హాయ్ హలో అండి, మీరు టెంకాయ చెట్టు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నారా? సో మీ ఇంటి దగ్గర మీరు టెంకాయమాను ఎక్కాలనుకుంటున్నారా? అయితే మరిందుకు ఆలస్యం, టెంకాయ చెట్టు ఎక్కే ఒక మిషన్ దీంట్లో ఉంది చూడండి.
ఆమనా ఆమనా ఉన్నాయి కదా.
ఫ్రెండ్స్.
అమ్మా వస్తుందా? అమ్మా అంటుంది ఆగు. ఓకే, హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను కేరళ నుండి ఊరికి వచ్చాను. ఒక 2 డేస్ బిఫోర్ ఊరికి వచ్చాను. ఇంకా ఊరికి వచ్చాక మా బాబాయ్ ఉన్నారు కదా, రఘు అనమాట. సో నాకు మిషన్ కావాలి ఇక అన్నాడు. అంటే టెంకాయ మాండి ఎక్కే మిషన్ కావాలన్నారు. ఎందుకంటే అతనికి చాలా అంటే చాలా టెంకాయ చెట్లు ఉన్నాయి. దాదాపు ఎన్ని ఉంటాయి బాబాయ్ చెప్పు? ఒక 25 చెట్ల వరకు ఉన్నాయంట టెంకాయ చెట్లు. 25 చెట్ల వరకు ఉంటే చెట్టు ఎక్కడానికి మిషన్ కావాలన్నారు. నేనైతే మిషన్ కేరళ నుంచి కొరియర్ చేశాను. అదైతే ఇంటికి వచ్చింది. మిషన్ చూస్తున్నారా? సో చాలా అంటే చాలా సింపుల్ అండి. ఓయ్ మానెక్కడము ఎట్లాంటి రిస్క్ ఉండదు. సింపుల్ అంటే ఏ విధంగా అంటే మనం ఉల్చి నోట పెట్టుకుంటాం కదా, అదే మొత్తం అంటే టెంకాయ మానగా ఎక్కవచ్చు. అది ఏ విధంగా అంటే నేను చూపిస్తాను. ఓకే, దీని ఒక కాస్ట్ ఎంత పడింది, రెండు మిషన్ అయితే కావాలి, అది ఎంత పడింది, ఓకే మొత్తం వివరాలు నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మాను ఏ విధంగా ఎక్కేటప్పుడు చూపించాలో అన్ని చూపిస్తాను. ఓకేనా? ఈ వీడియో అయితే మీకు కంపల్సరీ లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలా మంది పాతకాలం మాతో కాళ్ళకి దారాలు కట్టుకొని ఇలా ఇలా ఎక్కుతా అంటారు. అలా ఇప్పుడు ఎక్కలేరు అనమాట. చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఓకే, అందుకనేసి నేను చూస్తున్నారా, ఇది మొత్తం స్టీల్ అనమాట. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి, ఇనుము ఉంది, స్టీల్ ఉంది. ఇది నేను తెచ్చింది స్టీల్ అనమాట. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ. సో ఎందుకంటే మానే కదా కొంచెం మంచిది అయితే బాగుంటుంది అనేసి నేను కొంచెం మంచిది తెచ్చినాను. ఇది ఇప్పుడు బాబాయ్ అయితే మానే ఎక్కుతాడు, బాబాయ్ తెలుసు మానెక్కేది తెలుసు కదా. సో మానెక్కేది ఎట్లా అనేది నేను చూపిస్తాను. ఓకేనా? సో ఇప్పుడు మానైతే ఎక్కి చూపియండి, దగ్గరికి రాయమంట. సో ఫస్ట్ కేబుల్ అనేది ఈ విధంగా ఉంటుంది. కేబుల్ ఇట్లా ఉంటుందా? ఇది లాక్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆ కేబుల్ తీస్తారు.
ఓపెన్ చేయాలంటే
చెప్పు చెప్పు, నువ్వు చెప్తా.
ఓపెన్ చేయాలంటే ఇలా
ఓపెన్ చేసి
ఈ రోప్ ఇలా
సేమ్ అదే మాత్రం రెండు సైడ్లో.
అదే ఇలా తీసుకుని
అంటే దీనికి కూడా అదే మాత్రమే కదా. ఇంకా అది తీసాడు కదా, దీనికి మనం తీద్దాం.
ఎందుకు ఆయనే తీసుకుంటాడు. సో చూడండి చూడండి, ఫస్ట్ నుంచి. సో తీసినాక ఇదో ఇలా వస్తుంది. ఇలా మానికి ఏ విధంగా వేయాలి అనేది ఇప్పుడు బాగా చూపిస్తాడు. ఇప్పుడు మీరు చూపించండి మానికి కేబుల్ ఏ విధంగా వేయాలి. మాకు నీళ్ళు లేవు, వదిలే మాని ఎక్కుతున్నాం కదా, టెంకాయ తాగేస్తామని. సో చూస్తున్నారా, ఈ విధంగా అనేది కేబుల్ వేయాలి అనమాట. మానికి వేసి కనెక్షన్ ఏ విధంగా కొట్టాలో చూడండి. సో ఈ విధంగా అదే మాత్రం తీసాక దీన్ని సేమ్ ఫస్ట్లో ఎలా ఉందో ప్రాసెస్ సేమ్ అదే మొత్తం చేయాలన్నమాట.
అలా లాక్కొని
పట్టుకోవాలనా, ఎవరు సహాయం అవసరం లేదు, ఒకరే చాలు.
ఓకే సార్.
సో చూడండి అట్లా కొక్కిలు ఉంటాయి, కొక్కిలు పైన కరెక్ట్గా వేయాలన్నమాట. కొంచెం లాక్ ఇట్లా తీయతా. సో చూస్తున్నారా, సో ఆ విధంగా అనమాట. బాగా ఓకేనా. ఇది ఫస్ట్ వన్ అయిపోయింది. ఇది ఆడేయాలా, ఇది మెడకు తగిలించుకుని పోవాలనా. ఇది సెకండ్ వన్ చూడండి, ఇది ఈ విధంగా ఇలా వస్తుంది కదా. చూడండి, అదే
అదే
చూడండి ఈ విధంగా. చాలా అంటే చాలా సింపుల్ అంటే. నువ్వు మాట్లాడు, నీకు ఉంది కదా.
ఫోన్ వస్తుంది. ఇలా కూడా ఎక్కచ్చు, ఇక్కడ కాలు పెట్టుకొని
చూడండి, ఫస్ట్ ఎత్తనాడు, ఎత్తేదా మామా? నేను యుగంధరు. మామ చెప్పండి. బాగున్నాను మావా, మీరు బాగున్నారా? అవునా మామ, ఒక 2 నిమిషాలు మామ. చూడండి ఎంత బాగా ఎక్కుతున్నాడు మాను, బాగా ఎక్కుతున్నారు కదా. సో ఈ విధంగా అన్నమాట ఈ మిషన్ ఎక్కడంటే నేను కేరళ నుంచి తేవడం అనేది జరిగింది. చూడండి ఎంత సింపుల్గా ఎక్కేస్తున్నాను మాని. నేను చెప్పే కదా, అరటి పళ్ళు తొక్క తీసి తిన్నంతమంత ఈజీ సులువు అనమాట. అరటి పండు తిన్నంత మాత్రం ఈజీగా మాని ఎక్కేస్తున్నాడు. చూడండి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. ఉండవు. టెంకాయలు ఉన్నాయి బాయ్?
ఉన్నాయి.
ఉన్నాయా? చూడండి మాని ఎక్కేసాడు. ఎట్లా ఉండా? ఏయ్ నన్ను చూసి సమయం అదే బాత్ తీశారు ఉండు. ఓకేనా? చూస్తున్నారు కదండి టెంకాయలు ఏ విధంగా కొట్టినారో. సో టెంకాయలు కోసేసి తీసినారు అనమాట. చూడండి.
ఓ బాగా వాసన.
ఆ?
బాగా వాసన ఉంది.
మరి
టెంకాయలు వచ్చి వాసన బాగా వస్తుంది.
ఓకే అండి, చూసారు కదా మిషన్తో మాని ఏ విధంగా ఎక్కినామని. ఓకేనా, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. నేను టెంకాయలు తాగేసాను. ఇక్కడ చూస్తున్నా కదా, టెంకాయలు కోసి తాగి ఒక కాయగా కొట్టి తాగాను. ఓకేనా, సో వాటర్ కొద్దిగా టేస్ట్ పరువు ఉంది.
అందుకే వద్దని చెప్పారు.
ఓకేనా ఫ్రెండ్స్, సో దీని యొక్క కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? ఎంత ఫోన్ వచ్చింది, తమిళ వచ్చింది. దీని యొక్క కాస్ట్ ఈ మిషన్ ఎంత, ఈ మిషన్ యొక్క కాస్ట్ 3900 రూపాయలు అన్నమాట. దీని యొక్క కాస్ట్ వచ్చి ఓన్లీ 3900 రూపాయలు. చాలా అంటే చాలా మాని ఎక్కినాక సైడు చిక్కు తీయాలన్నా కానీ చాలా సింపుల్ అనమాట, ఎటువంటి ఇబ్బందిగా ఉండదు. సో నార్మల్గా ఇలా పెట్టుకుని ఇలా ఇలా ఎక్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, సో మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. మన వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా friends, okay bye bye. So ఉన్నది లాస్ట్ మా పిల్లలు ఉన్నారు వరకు వచ్చారు, ఒక ఇద్దాము. రండ్రా రండ్రా రా రా. ఓకే తాత చెప్పండి.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.